హాయ్ అండి, ఇవాళ నాలుగో రోజు ధనుర్మాసం. ఇది పదిహేను చుక్కలు, మధ్య చుక్క ఎనిమిది వచ్చే వరకు అండి. ఇవాళ శుక్రవారం కదా, అందుకని పద్మ ముగ్గేసాను. బాగుందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చుతాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇదిగోండి ముగ్గు ఇలా వేసుకున్నాను నేను. ఏంటంటే వీడియోస్ అవి చూస్తున్నాను అండి. లైవ్ అయితే నాకు అసలు ఓపెన్ అవట్లా, అసలు ఏంటో ప్రాబ్లం నాకు అర్థం కావట్లా. ఎవరికైనా కామెంట్ పెడదామంటే ఇప్పుడు కొంచెంమంది కామెంట్స్ ఆఫ్ చేసుకుంటారు కదా, అలా కామెంట్లు ఆఫ్ అయిపోయి ఉంటున్నాయి. అది ఓపెన్ చేద్దామన్నా కామెంట్ది ఓపెన్ అవ్వటంలో కామెంట్ పెడతా కుదరట్లేదు. కానీ వీడియోస్ లైవ్కి వద్దామంటే లైవ్ అసలు ఓపెనే అవ్వటం లేదు. మరి ఏం ప్రాబ్లం వచ్చిందో ఫోన్ తెలియదు ఫ్రెండ్స్. అందువల్లే నేను ఇక లైవ్కి రావట్లేకపోతున్నా. మా వారు ఉంటే మా వారి ఫోన్ నుంచి వస్తున్నా, ఎవరైనా లైవ్ ఉంటే ఆ టయానికి. ఆయన సాయంత్రంకి వస్తారు కదా, అందుకని చెప్పి ఇక నేను ఆయన ఫోన్ ఇప్పుడు కుదరట్లా. నేను కంపల్సరీ లాంగ్ వీడియోస్ చూస్తున్నాను. నిజంగానే నేను ఆ వీడియో కూడా పెడతాను, ఒక వీడియోగా మా వారి దాంట్లో చూ చూపిస్తూ పెడతాను. ఎందుకన్నా నాకు లైవ్ అసలు ఓపెన్ అవ్వటం లేదు. లాంగ్ వీడియోస్లో కామెంట్లు ఎవరి దాంట్లో ఎలా వస్తుందంటే, ఇప్పుడు సపోజ్ ఒక కామెంట్ మనం కామెంట్లు ఆఫ్ ఆఫ్ చేసుకుంటారు చూసారా, అలా ఆఫ్ అయి ఉంటుంది. కామెంట్లు ఏమైనా ఆఫ్ అయినాయి ఏమైనా చూస్తే దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. మరి ఎక్కడ ప్రాబ్లం వచ్చిందో తెలియదు. మళ్ళీ దానికి అదే వస్తే కానీ నేను మీకు సపోర్ట్ చే కామెంట్ పెట్టడానికి కుదరదండి, ఏమీ అనుకోకండి. కానీ కంపల్సరీ నేను వీడియోస్ చూస్తున్నా, లాంగ్ వీడియోస్ చూస్తున్నా, అందరి లాంగ్ వీడియోస్ చూస్తున్నా. లాంగ్ వీడియోస్ అస్సలు లేని వాళ్ళు షార్ట్ వీడియోస్ మూడు చూస్తున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు నేను సపోర్ట్ చేస్తున్నా. కానీ ఏంటంటే నాకు కామెంట్స్ రావటం లేదు. చూస్తున్నాను, లైవ్కి వెళ్దామన్నా లైవ్ కూడా ఓపెన్ అవ్వట్లేదు. అదే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మరి ఏం ప్రాబ్లం వచ్చిందో చూడాలి, ఒకసారి ఫోన్ చూపించాలి. కుదిరినప్పుడు వెళ్ళి చూపించుకోవాలండి. ఇప్పుడంటే డ్యూటీ టైం ఉంటుంది కదా ఈయనకి.
చూసి చూపించుకుంటా. అంతలోకి మీరు చూడండి, నేను రోజు ఈ ధనుర్మాసం నెల రోజులు రేపు సంక్రాంతి వరకు ముగ్గులు వేస్తూనే ఉంటా. ఆ ముగ్గులే వీడియోస్ పెడతా, లాంగ్ వీడియోస్ ఎక్కువ. అలాగే నేను ఇది ఎక్కడ మోర్లో అనేది నేను చూపిస్తాను అన్నా కదా, అది పార్ట్ త్రీగా పెడతా. పార్ట్ త్రీతో క్లోర్ క్లోజ్ అయిపోద్ది ఇక. ఆ మోర్ ఎక్కడ అనేది కూడా నేను చెప్తాను, చూడండి. అలాగే ఆ రోజు వెళ్ళినప్పుడు కూడా కూరగాయలు మినీ ట్యాంకర్ దగ్గర కూరగాయలు అమ్ముతారు, అది కూడా రాను పోను చూపించాను నేను అటు ఇటు. ఆ వీడియో ఒకటి ఉంది. ఇప్పుడు రెండు వీడియోలు ఉన్నాయి ఇంకా. అవి లాంగ్ వీడియోస్ కుదిరితే ఇప్పుడు ఒకటి పెడతా, లేదంటే రేపు సాయంత్రం లోపు రెండు పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫోన్ హైడ్ అవుతుంది, ఆ వీడియోస్ మళ్ళీ డిలీట్ చేయాలి కదా, అందుకని చెప్పి. కానీ అసలు ఎంత ఎక్కువ ఉంటాయో ఫ్రెండ్స్ వరుసనే కూరగాయలు. అలాగే డీమార్ట్లో కూడా కొన్ని తీసాను, అవి మొన్న పాలు తెచ్చినప్పుడు తీసినయే, అవి కూడా నేను పెడతాను చూడండి, మీకు నచ్చుతాయి. సరేనా ఫ్రెండ్స్? అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. మీరు చూస్తేనే నాకు వాచ్ టైం అవుద్ది, నేను చూస్తున్నాను మీ. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముగ్గు కూడా ఎలా ఉందో చెప్పండి. ఇవాళ శుక్రవారం అని పద్మలు వచ్చే ముగ్గు వేసాను. అలాగే రేపు ఇంకో గులాబ్ మొక్క పదిహేను చుక్కలది గులాబ్ పువ్వులది ఉంటుంది, ఆ ముగ్గుతో ఆ ముగ్గు వేసి పెడతాను రేపు, చూడండి. ఎల్లుండేమో శంఖాలు, ఇప్పుడు మధ్యలో శంఖాలు వచ్చినాయి చూసారా, అలా శంఖం పువ్వులు వస్తాయి ఎల్లుండి. వరుసనే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముగ్గు వేస్తాను చూడండి. ఒకరోజు తామర పువ్వు అని అలా, లేదంటే రేపు పదిహేను చుక్కలు తామర పువ్వు అయినా వేస్తాను ఫ్రెండ్స్. మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. నేను వచ్చి వీడియో చూస్తా కామెంట్ పెడతా రావట్లేదు ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. లేదంటే కంపల్సరీ చూస్తాను ఫ్రెండ్స్. Bye friends.